దా
అలంకరణ వరకు ఉన్నంత వరకు ఏ అలంకరణ ప్రాబ్లం లేదు.
అది మీ వ్యక్తిగతం.
దాని వెనుక మత
బొట్టు పెట్టుకుంటారా పెట్టుకోరా మీ వ్యక్తిగతం, దానికి
దాని వెనుక మతపరమైనటువంటి సింబల్స్ ఉంటే తప్పకుండా పెట్టుకోవద్దు.
అంతే
ఇది నా అభిప్రాయం.
అంతే,
మతపరమైనటువంటి సింబల్ అయితే పెట్టుకోవద్దు. అలంకరణ వరకు అయితే మీ వ్యక్తిగతం, మీ వ్యక్తిగతం.
మీ ఇష్టం, అది కూడా మీ ఇష్టం, ఖచ్చితమని ఏమీ లేదు. పెట్టుకున్నా నో ప్రాబ్లం, పెట్టుకోకపోయినా నో ప్రాబ్లం, అది దేవునికి సంబంధం లేదు, మీ వ్యక్తిగతం.
పెట్టుకోమని చెప్పేది లేదు, పెట్టుకోవద్దని చెప్పేది లేదు.
కొన్ని కూడా తప్పు పట్టడానికి సరిపోడు. ఇది కూడా అంతే, ఇది కూడా అంతే. కొన్ని కొన్ని విషయాల్ని మనం భూతద్దంలో చూసి కాంప్లికేట్ చేసుకున్నాం. నన్ను అడిగితే నేను అదే చెప్తాను. అనవసరంగా సీన్ క్రియేట్ చేసాం, అనవసరంగా వ్యర్థమైన వివాదాలు పెట్టుకున్నాం, అనవసరంగా పెంట చేసుకున్న ఆత్మలను దేవునికి దూరం చేసాం. ఎందుకు అనవసరమైన విషయాల మీద రాద్ధాంతాలు మనకి ఆ లోకు అవడం ఎందుకు?
డెక్కన్ ప్రాంతంలో ఈ రోజు కూడా, డెక్కన్ ప్రాంతం అంటే హైదరాబాద్ మొదలుకొని పూణే వరకు ఉండే ప్రాంతం. ఆ ప్రాంతము మెథడిస్ట్ యొక్క ఫీల్డ్. ఏ విధంగా అయితే ఈ ప్రాంతం జీడిఎంకు అలాగే బ్యాప్టిస్ట్ కు ఫీల్డ్, అలాగే ఆ ప్రాంతం మెథడిస్టులకు ఫీల్డ్. మెథడిస్ట్ ఫీల్డ్ లో వాళ్ళు బొట్టును అలౌ చేయటం కారణం చేత చాలా మందిని ప్రభు దగ్గరికి నడిపించారు. ఇది హిస్టరీ.
హిస్టరీ సూపర్.
అక్కడున్న ఇది హిస్టరీ, ఇది Indian Indian Christian history.
నేను అదే చెప్తాను, కొంతమంది వ్యతిరేకించారు అన్న ఈ విషయంలో, వదిలేయండి అన్నాను నేను.
No, ఇది ఇది కొత్త ఇది కొత్త కాదు. ఇది ఇది మిసియోలాజికల్ ప్రాక్టీసెస్ లో, అంటే మిసియోలాజికల్ అంటే క్రీస్తును వేరు వేరు సంస్కృతులకు పరిచయం చేసేటటువంటి మిషన్ యాక్టివిటీ. అందులో భాగంగా మెథడిస్టులు బొట్టును అలౌ చేసి కొన్ని వందల కుటుంబాలను ప్రభులో కట్టారు. సో మెథడిస్ట్ సంఘాలు ఈ రోజుకు కూడా కర్ణాటక ప్రాంతం, తెలంగాణ ప్రాంతం, అలాగే అంటే డెక్కన్ ప్రాంతం ఎక్కడెక్కడైతే విస్తరించిందో, అలాగే మహారాష్ట్ర, పూణే వరకు వీళ్ళందరూ బొట్లు పెట్టుకుంటారు.
ఇప్పుడు ఒక పాయింట్ అడిగారు కదమ్మా, బొట్టు పెట్టుకు బొట్టు తీసేస్తేనే మేము క్రైస్తవులు అని సాక్ష్యం ఇవ్వడం అంటున్నారు కదా, మరి మీ ఆయన గారు క్రైస్తవుడని ఎలా సాక్ష్యం ఇస్తున్నారు? అది కూడా పాయింటే కదా. ఇప్పుడు ఆడవాళ్ళకి బొట్టు తీస్తేనే క్రైస్తవులని సాక్ష్యం ఇచ్చినట్టు అంటే కనుక మరి మగవాళ్ళకి ఏం తీయాలి? అందుకని అది వద్దు, అనవసరమైన వివాదాలు రచ్చ చేయకుండా అన్న చెప్పినట్టు వేల మందిని సత్యలోకి నడిపించారని చెప్తున్నప్పుడు మనం మంచి మనసుతో ఆత్మలు రక్షించి ఆత్మల్ని దేవుని సన్నిధికి నడిపించి వారి హృదయాల్లో ఉన్న చీకటిని తీసేయాలి. వారికి వారి హృదయాల్లో వారి అంతరంగంలో ఉన్న చెడ్డ తీసేసి వారిని రక్షణ వైపు నడిపించి నిత్య జీవితం వైపు నడిపించే క్రమంలో చిన్న చిన్నవి భూతద్దాల్లో చూపించి ఎందుకు వారిని బాధ పెట్టాలి?
ఇంకో విషయము కాంతికళ గారు చేసిన దాంట్లో అభినందనీయమైన మాట ఒకటి చెప్తాను.
ఎందుకు కొంతమందిని
ఏంటంటే, వాక్య పరిచర్య చేయటానికి ఉదాహరణకు నాకు బొట్టు అడ్డం వస్తా ఉందంటే నాకు వాక్యం ఎక్కువ, బొట్టు కాదు. అంటే మన ప్రాధాన్యతలు ఎక్కడున్నాయి? మన ప్రాధాన్యతలు అలంకరణ మీదనా, యాక్సెప్టెన్స్ మీదనా, లేకపోతే వాక్యం చెప్పేటప్పుడు రిసెప్టివిటీ మీదనా? నా ఈమె కోరుకుందేంటి, ఈమె ఎన్నుకున్నది ఏమిటంటే ఇదంతా సెకండరీ. నాకు వాక్యం నేను చెప్పేటప్పుడు అవతలి వాడి మనసు మూసుకుపోకూడదు, చూడంగానే మూసుకుపోకూడదు. కనీసం ఒక పది మాటలన్నా వినాలి అని అంటే ఇది అడ్డం వస్తుందా, ఇది తీసేస్తా, నో ప్రాబ్లం. నేను వచ్చే ముందు అడిగాను మన కార్ దిగంగానే మన ఆర్గనైజర్స్ లో ఒకరిని, బ్రదర్ ఏంటి ఈరోజు డ్రెస్ కోడ్ అని అడిగాను.
డ్రెస్ కోడ్ ఏంటి అని అడిగాను. ఎందుకు అడుగుతానంటే అది అడగాలి మనం. అంటే ఒక చో ఒకరు పిలిచినప్పుడు, ఒక చోటుకి వెళ్ళినప్పుడు మనం డ్రెస్ కోడ్ అడుగుతాం. ఏంటి డ్రెస్ కోడ్ అంటే మనం నాకు ఓ ఫుల్ వెళ్ళాలని కాదు. ఇది ఇది ఆ, పాదిరి కాలర్ అంటే పాస్టర్స్ పెట్టుకునే కాలర్. ఇది ఎప్పుడు నా సూట్లో ఉంటది. ఎందుకంటే ఒక ఆర్డైన్డ్ మినిస్టర్గా నేను యాంగ్లికన్ లేకపోతే యాంగ్లికన్ ప్యారిష్లకు వెళ్ళినప్పుడు వాళ్ళు అంటారు, oh where is your collar అంటే తీసి పెట్టుకోవడమే టక్కనే. సో ఇది నన్ను ప్రజల దగ్గరికి తీసుకెళ్తది, యాక్సెప్టబిలిటీ పెంచుతుంది అంటే ఇది వాడతాను.
అక్కర్లేనోడు తీసేస్తారు.
ఇది అవసరం లేదా జేబులో పెట్టుకుంటాను.
Same ditto,
అర్థమైందా? ఇప్పుడు ఆయన ఆయన వాళ్ళు చెప్పారు, అన్న సూట్ వేసుకుని కూర్చుంటాడు అన్న, మీరు కూడా సూట్ వేసుకోండి అన్నారు.
got you got answer.
ఓకే, సూట్ తీసుకొని వచ్చేసాం. అవసరం లేదు. నేను లూథరన్ చర్చిలకు వెళ్తాను, బ్రదర్ మరి క్యాసెక్ వేసుకోవాలి, గౌన్ వేసుకోవాలి, నో ప్రాబ్లం, వేసుకుంటాను. నాకేం ఏం సిగ్గులేదు, శరం లేదు.
కలుపుకుంటూ పోతున్నారు.
నిజంగానే ఆ కలుపుకొని పోవటం మాత్రమే కాదు, I'm an ordained minister.
చైనా చైనా దేశానికి సువార్త తీసుకెళ్ళాను.
నేను ఒక ఆర్డైన్డ్ మినిస్టర్ని, నాకు ఆ హక్కు ఉంది, నాకు అది వేసుకునే స్వతంత్రం ఉంది. వాళ్ళు నన్ను అలా వేసుకున్నప్పుడు యాక్సెప్ట్ చేస్తారు. ఓకే, నన్ను అలా చూడాలనుకుంటున్నారా, వేసుకోండి, వేసుకుంటాను. సూట్ వేసుకుంటే సూట్ వేసుకుంటాను, క్యాసెక్ కావాలంటే క్యాసెక్ వేసుకుంటాను. ఇది లేదు అవసరం లేదు అని అంటే హ్యాపీగా టీ షర్ట్లు వస్తాను.
రైట్.
కరెక్ట్.
ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే మనం అంటే ఈ జరిగిన డిస్కషన్ అంతా పూర్తయ్యాక నేను మీకు చెప్పాలనుకుంటున్నటువంటి మాట ఏంటంటే, విశాల దృక్పథాన్ని అలవరుచుకోండి. భక్తి జీవితంలో విశాల దృక్పథాన్ని అలవరుచుకోండి. ఒక మూస పద్ధతిలో ఇప్పుడు చూడండి, నేను పట్టుకున్న కుందేలుకు మూడే కాళ్ళు అంటే ఇంకెప్పటికీ మనం మారలేం, ప్రశాంతత కోల్పోతాం. మానసిక ప్రశాంతత చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు ఎదుటి వాళ్ళని జడ్జి చేస్తూ ఒకే ఫ్రీక్వెన్సీలో ఉండిపోతే మీరు ఇంకెప్పటికీ మారరు. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ ఎవరో బొట్టు పెట్టుకున్న అమ్మాయి ఎవరో కనబడద్దు మీకు, ఇంకా ఆమెను మీరు సాతాన్లా చూస్తారు, ఎప్పటికీ ఇంకా అదే ఫ్రీక్వెన్సీలో ఉంటారు మీరు. కానీ ఆమె వ్యక్తిగతం ఏంటి, ఆమె జీవితం ఏంటి, ఆమె భక్తి ఏంటి, ఆమె ఆమె కుటుంబ పరిస్థితులు ఏంటి, ఆమెకు వెనక ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఇవన్నీ మీకు అర్థం కావు. మీ మీ దారిలోకి తెచ్చేసుకోవాలి బలవంతంగా అని చూస్తారు వాళ్ళని. సో వద్దు, ఇవన్నీ వద్దు. మనం ఎంత విశాల దృక్పథంలో ఉండాలంటే పాపానికి మాత్రమే వ్యతిరేకంగా పోరాడాలి మనం, అంతే.
ప్రభువు కప్పింది కప్పుకోవాలి. ప్రభువు కప్పని చోట మనకు స్వతంత్రం ఉంది. దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రభువు మనలను కప్పాడు. ముఖ్యంగా గోప్యంగా ఉన్న అవయవాలను కప్పాడు. మీరు దిగంబరులుగా ఉన్నారు అని తెలిసింది కదా అని ఆయన ఒక గొర్రెను దాన్ని బలిచ్చి దాని యొక్క చర్మం చేత కప్పాడు. అది మనకున్న నియమం.
మిగిలిందంతా కూడా స్వతంత్రం. ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. విచ్చలవిడిగా నువ్వు బట్టలు వేసుకోవద్దు అని అదే స్టేట్మెంట్ అదే స్టేట్మెంట్ జీన్స్ వేసుకున్న వాళ్లకు చెప్పొచ్చు, చీర కట్టుకున్న వాళ్లకు చెప్పొచ్చు, ఏమీ వేసుకునే వాళ్లకు చెప్పొచ్చు. అది మన చూపులో ఉంటుంది. మన చూపు మనం ఎదిగిన సంస్కృతిలో ఉంటుంది.
చీర కూడా అసభ్యంగా కట్టుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ చీ చీరలో కనిపించినంత ఒళ్ళు జీన్స్ ప్యాంట్ అండ్ టాప్లో కనిపించదు.
నెట్టెడ్ శారీస్ కూడా వేసుకుంటారు. నెట్టెడ్
నెట్టెడే అవసరం లేదమ్మా. మామూలు చీర, పట్టు చీరలో కూడా ఒళ్ళు చూపించాలనుకుంటే ఒళ్ళంతా చూపించవచ్చు. అలా కట్టుకుంటారు కూడా చాలామంది. సో చూసేవాడి దృష్టి దగ్గర మ్యాగ్నెట్ ఆపాలి, కానీ ఒకరి వస్త్రధారణ పైన మన కంట్రోల్ ఏంటి అన్నది నా అభిప్రాయం. నాకు బైబిల్లో నుంచి ఇదే అర్థమైంది. దానికి ఉదాహరణ చెప్ దానికి ఒక ఎక్స్టెన్షన్ చెప్తాను. మీరు ఇంతవరకు చెప్పారు గ్రామాల్లో ది అంటే రేపులు జరిగేదానికి కారణం బహుశా ఒక శాతం ఇది కూడా అయ్యుండొచ్చు అని. ఆరేళ్ల అమ్మాయి ఏ చీర కట్టుకుందని రేపు చేసాడు వీడు?
అవును
అరవై ఐదేళ్ల ముసలామె ఏ జీన్స్ ప్యాంట్ కట్టుకుందని రేపు చేస్తారు?
అవును
తేడా ఉందా వీళ్ళకి? ఆరు ఏళ్లకు అరవై ఐదేళ్లకు తేడా లేదు వీళ్ళకి. అది మృగం,
మైండ్ పొల్యూట్ అయిపోయిందండి.
మృగం, పశుప్రాయం. పశువులాగా బతికేవాడికి ఆరు నెలల అమ్మాయిలోను అరవై ఏళ్ల అమ్మాయిలు అరవై ఏళ్ల ముసలావిళ్ళలోను లేకపోతే అరవై ఐదేళ్ల ముసలావిళ్ళలోను తేడా కనిపించదు.
అవును,
అది వాడి బుద్ధికి ఉన్నటువంటి పతన స్థితి.
వైకల్యం.
ఆ పతన స్థితిని తీసుకొచ్చి ఒక స్టాండర్డ్ చేసి వాడెవడో అలా ఉన్నాడు కాబట్టి నువ్వు అలంకరించుకోవద్దు అంటే ఎలా? అలా తప్పు. అలంకరించుకోండి. స్త్రీలు స్త్రీల గురించి చెప్పినటువంటి ఒక ఒక చక్కటి మాట ఏంటంటే, వీరు యెరూషలేము నగరు కొరకు చెక్కినటువంటి మూల కంబముల వరే ఉన్నారు అని అంటాడు.
కంబముల వంటి వారు
కుమార్తెలు, యెరూషలేము కుమార్తెలు మూల కంబములు అంటే ఏమిటి అంటే బలంగా ఉంటాయి, సొగసుగా కూడా ఉంటాయి
నగరమునకై చెక్కబడిన మూల కంబములు.
కదా. సొగసుగాను బలంగాను ఉండేటటువంటి సమాజంలో ఉన్న స్త్రీలను మనం తయారు చేయాలి. జీన్స్ ప్యాంటు టాప్ ఒకవేళ నీ నువ్వు పుట్టి పెరిగినటువంటి సంస్కృతిలో అది కొంచెం నూతనం అవ్వచ్చు, భిన్నం అవ్వచ్చు. భిన్నమైనప్పుడు అందరి కళ్ళు నీ మీద ఉంటాయి. నీ నీ వస్త్రాలంకరణ అందరి కళ్ళు నీ వైపుకు తీసుకోవడం కోసం అయితే నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి.
ఈ రూల్ ఒక్కసారి, ఈ ఈ నియమం ఒక్కసారి ఆలోచించండి. అందరి కళ్ళు నా మీద ఉండాలి అన్న ఆలోచనతో వస్త్రాలంకరణ నువ్వు చేసుకుంటే నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి ఒకసారి, నీ వైఖరిని ఒకసారి పరీక్షించుకోవాలి. ఇది కేవలం స్త్రీలకే కాదు, పురుషులకు కూడా, ఎవరికైనా. అలాగే నా భర్తకు నేను అందంగా కనిపించాలి అన్న వైఖరితో నువ్వు వస్త్రాలంకరణ చేసుకోవడంలో ఏ తప్పు లేదు, అలా చేసుకోవాలి. నీ భర్తకు నువ్వు అందంగా కనిపించకుండా సింపిరి సింపిరిగా ఇంట్లో ఉంటూ బయటకు వెళ్ళేటప్పుడు ఓ పూసేసుకుని వెళ్ళావనుకో, ఏం కమ్యూనికేట్ చేస్తున్నావు నీ భర్తకి?
అనుమానాలు.
He is not important. ఆయన నువ్వు కాదు నాకు ప్రధానం, మిగిలిన వాళ్ళందరూ నన్ను చూడాలి, అది నా ప్రాధాన్యత అని చెప్తున్నావు. అక్కడ వైఖరిని మార్చుకోవాలి. కానీ అలాగని చెప్పి ఫ్యాషనబుల్ డ్రెస్, ఉదాహరణకు అమ్మాయిలు ముఖ్యంగా దాన్ని ఏమంటారు, పరిపక్వమైనటువంటి ఆలోచన విధానంలోనికి ఇంకా రాకుండా అప్పుడప్పుడే ఎదుగుతున్నటువంటి అమ్మాయిలు, వాళ్లకు అడాలసెన్స్, టీనేజ్ దాటిన తర్వాత seventeen to twenty four twenty five వాళ్లకు అప్పుడు ఇంకా ఆ మెచ్యూరిటీ అనేది ఫామ్ అవుతోంది మైండ్లో.
అడాలసెంట్ ఏజ్ అన్న.
అలాంటి వాళ్ళను నువ్వు ఇదే చేయి, ఇదే చేయి, ఇదే చేయి అని ఒత్తిడి పెట్టడం వల్ల రెబెలియన్ వస్తుంది. రెబెలియన్ వచ్చి నే నా ఇష్టం, నేను ఇదే చేస్తా అంటాడు, అంటది ఆ అమ్మాయి.
ఇంకా చెడిపోతుంది.
అలా వద్దు, walk with them and show them. చెప్పండి వాళ్ళకు, దీనివల్ల ఇది ఇది సమస్య, దీనివల్ల ఇది సమస్య. నేను ఒక మాట చెప్తాను. నేను అంటే నాకు అందరూ ఆడపిల్లలే ఇంట్లో, నేను ఒక్కడనే మగవాడిని. అందరూ మా అమ్మ దగ్గర నుంచి ఆఖరి పాప వరకు అందరు ఆడపిల్లలే, నేను ఒక్కడనే. ఒక్క రోజుకు ఒక్క అమ్మాయి ఇరవై వేల పదాలు వాడుతుందంట. ఇరవై వేలు ఒక్క అమ్మాయి. నా పరిస్థితి ఏంటంటారు? ఒకరోజు మా పెద్దమ్మాయి సిటీలో, అంటే హైదరాబాద్లో ఉంటాం మేము, హైదరాబాద్ హైదరాబాద్కు తగినటువంటి డ్రెస్సే వేసుకుంది. మేము చర్చ్కి వెళ్తున్నాం. చర్చ్కి వెళ్తుంటే నాకు కొంచెం అనిపించింది చెప్పాలేమో అని. ఎలా చెప్పాలి అని కూర్చొని కొంచెంసేపు ఆలోచించి ఓకే అని దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయిని దగ్గర తీసుకుని, you look beautiful today అని చెప్పా. నువ్వు చాలా అందంగా కనిపిస్తున్నావురా, కాకపోతే ఇది ఇలా చేసుకుంటావా అన్నా. వెంటనే మార్చుకుని వచ్చింది, మరుసటి క్షణమే మార్చుకుని వచ్చింది. అర్థమవుతుందా? Appreciate the beauty in your daughter before somebody else does it. ఎవడో బయటోడి కోసం అలంకరణ వద్దు. నేను I'm looking at you, you're so beautiful. ఇక్కడ ఉన్న తండ్రులకు అందరికీ ఒక మాట చెప్తున్నాను, గుర్తుంచుకోండి ఈ విషయం. You will not regret. మీరు తీసుకుంటే మీ మనసులోకి మీరు ఎప్పుడు ఎందుకు విన్నానరా వారి మాట అని మీరు అనుకోరు, మీరు సంతోషపడతారు. ఏంటంటే మీ ఆడపిల్లల్ని, ముఖ్యంగా మీ కూతుళ్ళని పొగడండి.
పొగడండి.
ఎందుకంటే బయటోడు పొగిడితే పడరు. ఆ మా తెలుసులే ఓ అంటారు. మా నాన్న రోజు చెప్తాడు, నువ్వు కొత్తగా చెప్పేది ఏంటి అంటారు. నిజంగా మీరు దూరం ఉంచినంత వరకు బయటోడికి దగ్గర అవుతారు.
లేకపోతే ఎవడెవడో పొగిడేస్తాడు గులాబీ పువ్వు పట్టుకొచ్చి.
నిజం చెప్తున్నాను. జస్ట్ ఒక్కొక్క ఒక టెక్స్ట్ కొట్టండి మధ్యలో, నేను నువ్వు అక్కడ మీటింగ్లో అలా కూర్చున్నావే, భలే భలే అందంగా ఉన్నావే ఇవాళ అని చెప్పండి. She will feel good. ఆ అమ్మాయి అలంకరణ గిలంకరణ అంత పోతుంది, అంత మొత్తం దుప్పటి కప్పుకొని వస్తుంది రేపటి నుంచి.
ఇక్కడ ఇంకో చిన్న పాయింట్ అన్న, కేవలం అమ్మాయిలనే కాదు వాళ్ళ భార్యలను కూడా ఇలాగే పొగడ పొగ పొగిడితే బెటర్. అవును కదా, కొంతమంది భార్యల్ని భర్తలు అసలు పొగడరు.
నేను నేను
బాగున్నావు ఈరోజు, వంట బాగుంది, అందంగా ఉన్నావు అని కూడా అనరు.
good thing to do. And ఇది ఇది spiritual, let me add that, ఇది స్పిరిచువల్ వర్క్, బిల్డింగ్ సంబడి. నీ సొంత కుటుంబం, నీ పిల్లలు, నీ భార్య, వాళ్ళను కట్టటం, వాళ్ళ మొరాల్ బూస్ట్ చేయటం, ఇది స్పిరిచువల్ యాక్ట్ ఆఫ్ వర్షిప్. ఇది ఆధ్యాత్మికమైన ఆరాధన. మీ భార్యను పొగిడేసేసినంత మాత్రం నువ్వేదో తప్పు చేసేస్తున్నావు, లేకపోతే విగ్రహారాధన చే కొంతమంది పద్దానికి తీసుకొస్తారు, విగ్రహారాధన చేసే కాదు, అది కాదు. నీ భార్యను పొగుడుతున్నావు అంటే నీ భార్యనే పొగుడుతున్నావు. పక్కింటి ఆమెను పొగిడితే ప్రాబ్లం, నీ భార్యను పొగిడితే ప్రాబ్లం కాదు. గుర్తుంచుకోండి ఈ విషయం. మీ సొంత పాపను పొగడండి, appreciate their beauty, look into them, వాళ్ళలో ఉన్న టాలెంట్స్ గుర్తించండి. మన పిల్లల టాలెంట్స్ మనం గుర్తించకపోతే ఎవడో చిందుకు గుర్తిస్తాడండి, మనమే చేయాలి. సో డ్రెస్సుకు ఆధ్యాత్మికతకు సంబంధం లేదు. ఓకే, అలంకరణకు ఆధ్యాత్మికతకు సంబంధం లేదు. కానీ డ్రెస్ అలంకరణ ఎవరినో ఆకర్షించుకోవడం కోసం అయితే స్త్రీలు మీరు వాలంటరీగా దాన్ని ఆలోచించండి. మేము చెప్పక్కర్లేదు మీకు, ఇది వేసుకోండి, అది వేసుకోండి, ఇది వేసుకోండి. మేము ఎవరం మీకు తెలీదా ఏంటి ఏం వేసుకోవాలో మీకు తెలుసు.
ముందు హృదయం శుద్ధిగా ఉండాలి, అందులో వాక్యం ఉండాలి, అప్పుడు పైన అంతా బాగుంటుంది. రైట్.